మంది ప్రజలను కూడా ప్రేమిస్తూ ఉన్నారు. ఎందుకు ప్రేమిస్తూ ఉన్నారంటే లోకంలో ఉన్న ప్రజలు తన రూపంలో తన స్వరూపంలో చేయడం జరిగింది. తన రూపము తన స్వరూపము మనకి ఇచ్చి ఉన్నాడు కనుక మన నాసికాంధ్రాలలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయను. ఈ నరుడు జీవాత్మ అయిన నరుడు దేవుని ప్రేమకు దూరం అయిపోయాడు. ఎందుకు దూరం అయిపోయాడంటే నరుడికి దేవునికి ఉన్న సంబంధము తెగిపోయింది. దేని వల్ల తెగిపోయింది అనంటే మానవుడు దేవుని మాటను విని దేవుని ఆజ్ఞకు లోబడవలసిన వాడు దేవుని ఆజ్ఞకు మీరడం వలన మానవునిలో ఒక పాపం అనేది ఎలుబడి చేస్తుంది. అందుకనే ఆ పాపము కొరకు మానవుడు దేవునికి దూరం అయిపోయాడు. అయితే అటువంటి దేవుడు మళ్ళీ మనలను ప్రేమించి మళ్ళీ తన దగ్గరకు చేర్చుకోవడానికి దేవుడు చేసిన గొప్ప కార్యం ఏంటంటే పరలోకం నుండి భూలోకానికి జన్మించడం జరిగింది. అంటే మానవుడిగా ఆయన అవతరించడానికి కారణం ఒక కన్య గర్భాన జన్మించాడు. మానవుడు ఒక స్త్రీ పురుషుల కలయిక లేకుండా పరిశుద్ధాత్మ ద్వారా జన్మించాడు. అంటే ఆయనలో ఏ పాపము లేదు. అందుకనే ఆయన అంటున్నాడు, నాలో పాపం ఉన్నదని ఎవరు నేరస్థాపన చేయగలరు?
మార్గాన్ని వెతుక్కోవడానికి సహాయం చేయండి. ఇది కులము కాదు, మతము కాదు నాయన, ఆయన మార్గం అంటున్నావు నాయన. మార్గ దశలోకి నాయన ప్రతి ఒక్క హృదయము కూడా తండ్రి గడిచిన సంవత్సరం అంతా కూడా నాయన మమ్మల్ని మా దేశాన్ని కూడా కాపాడిన దేవా నీకు స్తోత్రములు తండ్రి. ఇదిగో రెండు వేల నాలుగంతు ఇరవై నాలుగంతు కాచావు నాయన. ఇక ఇరవై ఐదులో ప్రవేశపెడుతున్నావు అంటే కేవలం నీ కృప, నీ దయ, నీ ప్రేమను బట్టి నాయన. సర్వలోకానికి వెళ్ళి నాయన సువార్తను ప్రకటించమన్నావు ప్రభా నాయన. నన్ను మమ్మల్ని కూడా లోకంలో నశించిపోయిన ఎతికి రక్షించావు తండ్రి.
మరి పోషకారానికి ఏం చేస్తావు? పోషకారం అంటే నీకు పోషకారం కొరకు ఏం చేస్తావు?
మధ్యాహ్నం ఇక్కడ అన్నదాన సత్రాలు నిత్యం జరుగుతుంది.
ఉమ్. ఆ, ఆ. ఆడికి వెళ్ళి భోజనం చేస్తావు.
మధ్యాహ్నం జరుగుతుంది. సాయం రాత్రి ఎవరే పెడితే తిన్నట్టు నా
రాత్రా పెడితే తింటావు, లేకపోతే లేదు. ఓకే సరే, నీకు ఎవరు లేరు అంటున్నావు. నీకు ఒక ఆయన ఉన్నాడు, గుర్తు గుర్తుందా? నీకు ఒక ఆయన ఉన్నారు, నీతోనే ఒక ఆయన ఉన్నాడు. నువ్వెవరో లేరు అనుకుంటున్నావు, నీతో ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఎవరో కాదు, యేసు ప్రభు. యేసు ప్రభు నీతో ఉన్నాడు కాబట్టి మేము ఈ దుప్పటి తెచ్చాం.
అవును.
యేసు ప్రభు నీతో ఉన్నాడు కాబట్టి కేక్ తెచ్చి ఇచ్చాం. నీకెవరో లేకపోవచ్చు లోకంలో, కానీ ఆయన నీతో ఉంటాడు. ఒకటి ఏంటంటే, మనం ఈ లోకంలో భార్య లేదు, పిల్లలు లేరు, ఆస్తులు లేవు, అన్నీ లేవు అనుకుంటాం. కానీ ఈ లోకంలో వాళ్ళందరినీ ఇక్కడే విడిచిపెట్టేయాలి. నువ్వు వెళ్ళేటప్పుడు ఈ శరీరాన్ని కూడా ఇక్కడే విడిచిపెట్టేయాలి. కానీ నీలో ఒకటి ఉంది. ఏంటుంది? ఏంటుంది? నీలో ఏముంది? నీలో ఏముంది? మరి నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు ప్రస్తుతానికి?
నాకు
అడుక్కుంటున్నావు. ఆస్తి సంపాదించావా? పిల్లలు పెళ్ళిళ్ళు చేసావు. నీ భార్య గారు
ఇద్దరు బాగా చచ్చిపోయింది.
కాలం చేశారు. నువ్వు ఒక్కడవే ఒంటరిగా ఉంటున్నావు, ఎవరో చూడక.
నా నాకు ఎవరో ఒక ఆడపిల్ల
మరి ఆడపిల్ల అయినా చూస్తుందా నిన్ను?
లేదు.
ఎవరో చూడట్లేదు. సరే, దుప్పటి ఇది ఇది ఒకటి ఉందా? ఇంకా దుప్పటి ఉన్నాయా?
ఇదవుతుంది.
దుప్పటి కప్పుకుంటావా? దుప్పటి ఇంకోటి ఇమ్మంటావా?
ఏమన్నా
ఇస్తాం. సరే, దుప్పటి ఇస్తామో, రొట్టె ముక్కు ఇంకోటి కాలితే ఇస్తామో, కానీ నిన్ను ఎవరు చూడకపోయినా ఏసే చూస్తాడు. ఏసే తెలుసా? ఆయన ద్వారా నిత్యత్వం ఉంది, దేవుని రాజ్యం ఉంది. నీ ఆత్మను ఆయన దగ్గర చేర్చబడాలంటే నీకు సహాయం చేసేది ఆయన ఒక్కడే. నీ పిల్లలు కానీ, నీ భార్య కానీ, నీకున్న ఆస్తిపాస్తులు కానీ, నీ ఆత్మ నిత్యరాజ్యంలోకి తీసుకెళ్ళలో కానీ యేసుక్రీస్తు ప్రభు ద్వారా నిత్యరాజ్యం ఉంది. ఓకేనా? ప్రార్థన చేయమంటావా? మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ బిడ్డను దీవించి ఆశీర్వదించి, ఇదిగో నీ బిడ్డ యొక్క తండ్రి ప్రభా నిత్యత్వపు రాజ్యానికి నాయన చేర్చగల దేవుడు నీవేనని నీ సువార్త ప్రకటించినప్పుడు నీ బిడ్డ విన్నారు. తండ్రి, నీ రక్తంలో తన పాపాలను కడిగి అయా తన ఆత్మని నీ రాజ్యంలో చేర్చుకొని నీ కృప నీ కాపుదల బిడ్డ కొంచెమని యేసు నామమున
ఆమె.
ఆమేన్. Very good. Okay, ఏ తిను. ఏ మంచినీళ్ళు మా దగ్గర ఏమనుకోకే.
బలియాగానికి ఆ సూచనగా ఆయన ఉన్నాడు. నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టడానికి సూచనగా ఉన్నాడు. నీ కొరకు నా కొరకు మరణించడానికి సూచనగా ఉన్నాడు. నీ కొరకు నా కొరకు రక్తం చిందించడానికి సూచనగా ఉన్నాడు. ఎందుకంటే మానవుడికి దేవునికి కలిగిన సంబంధం తెగిపోవడానికి ఎప్పుడైతే మానవుల్లోనికి వచ్చిందో మానివేశాం. ఆ సహవాసం ద్వారా మనం ఎప్పుడైతే కోల్పోయామో అప్పుడు సమాధానాన్ని కోల్పోయాం. అయితే ఆ పాపాన్ని తీసివేయడానికి మళ్ళీ ఏ తండ్రితో అయితే మనకి సమాధానం కోల్పోయి ఉన్నామో ఆ సమాధానాన్ని మళ్ళీ క్రీస్తు ప్రభు ద్వారా మనం పొందుకోవడానికి ఆయన ఈ లోకంలో సమాధానానికి అధిపతిగా ఆయన ఉన్నాడు. కాబట్టి ప్రియమైన వారులారా, నీ జీవితంలో నీకు ఇప్పుడు సమాధానం కావాలని కోరుకుంటున్నావా? నీవే పరిస్థితిలో ఉన్నావు, ఏ దుఃఖంలో ఉన్నావు, ఏ అనారోగ్యమైన స్థితిలో ఉన్నావు, ఏ లేమిలో ఉన్నావు, ఏ వ్యసనకరమైన పరిస్థితి
జ్ఞానమునకు మించిన ప్రేమ, లోక జ్ఞానమునకు మించిన ప్రేమ, లోకస్తులు ఎవరు చూపలేని ప్రేమ, లోకస్తులు ఎవరు చూపలేని ప్రేమ, వెండి బంగారాల కన్న మిన్నైనది యేసు ప్రేమ, నా యేసు ప్రేమ, వెండి బంగారాల కన్న మిన్నైనది యేసు ప్రేమ, నా యేసు ప్రేమ.
తెలిపింది, తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, మందను విడచి మమ్మును మరచి మేమంతా కలిసి వెళ్ళాములే ఆ ఊరిలో.
బలియాగానికి ఆ సూచనగా ఆయన ఉన్నాడు. నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టడానికి సూచనగా ఉన్నాడు. నీ కొరకు నా కొరకు మరణించడానికి సూచనగా ఉన్నాడు. నీ కొరకు నా కొరకు రక్తం చిందించడానికి సూచనగా ఉన్నాడు. ఎందుకంటే మానవుడికి దేవునికి కలిగిన సంబంధం తెగిపోవడానికి ఎప్పుడైతే మానవుల్లోనికి వచ్చిందో మానివేశాం. ఆ సహవాసం ద్వారా మనం ఎప్పుడైతే కోల్పోయామో అప్పుడు సమాధానాన్ని కోల్పోయాం. అయితే ఆ పాపాన్ని తీసివేయడానికి మళ్ళీ ఏ తండ్రితో అయితే మనకి సమాధానం కోల్పోయి ఉన్నామో ఆ సమాధానాన్ని మళ్ళీ క్రీస్తు ప్రభు ద్వారా మనం పొందుకోవడానికి ఆయన ఈ లోకంలో సమాధానానికి అధిపతిగా ఆయన ఉన్నాడు. కాబట్టి ప్రియమైన వారులారా, నీ జీవితంలో నీకు ఇప్పుడే సమాధానం కావాలని కోరుకుంటున్నావా? నీవే పరిస్థితిలో ఉన్నావు, ఏ దుఃఖంలో ఉన్నావు, ఏ అనారోగ్యమైన స్థితిలో ఉన్నావు, ఏ లేమిలో ఉన్నావు, ఏ వ్యసనకరమైన పరిస్థితి ఉంది, గొప్ప గొప్ప ఉన్నతమైన స్థితిలో ఉన్న కుటుంబాలను కూడా మనం చూస్తే మా జీవితంలో సమాధానం లేదు, మా జీవితంలో నెమ్మది లేదు అని చెబుతూ ఉంటారు. అయితే ఈరోజు మీకు ఒక మాటను తెలియజేస్తున్నాం. సమాధానం లేకపోవడానికి కారణం మనకు మనమే సమాధానాన్ని పోగొట్టుకున్నాం. ఆ సమాధానము ఎవరితో ఉండాలి అంటే మొట్టమొదటిగా మనకి దేవునితో సమాధానం ఉండాలి. దేవుడు సృష్టికర్త అయిన దేవునితో మనకి సమాధానాన్ని కోల్పోయి ఉన్న మనము ఆ సమాధానం
ఇదిగో తండ్రి, ఇక్కడ ఏ స్థలం లేక బిడ్డలు నాయన ఈ యొక్క గుడి దగ్గర నివాసం చేస్తూ ఈ బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారికి మంచి ఆరోగ్యము, బలము, శక్తి దయచేసి నాయన, ఇదిగో నీ కృపలో బిడ్డలు వర్ధిల్లుటకు సహాయం చేయండి. వారి కష్టార్జితాన్ని దీవించండి. ఇదిగో నీవే గొప్ప దేవుడు అని తెలుసుకుని కృప దయచేసి వారికి యేసు నామములో అడుగుతున్నాం తండ్రి. ఆమేన్.
ఉన్నతమైన స్థితిలోకి బిడ్డను మీరు ఉంచుచున్నందుకు, మీ సమాధానాన్ని ఇచ్చినందుకు, మీ రక్షణ భాగ్యంలో నడిపించినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ మీరే మహిమ పొందమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి.